Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా ఫ్రెండ్స్, టాబ్లెట్స్ కరెక్ట్గా డైలీగా వాడుతున్నా సరే థైరాయిడ్ అయితే ఎందుకో పెరుగుతుంది ఫ్రెండ్స్. ఊకే ఊకు ఎప్పుడు టెస్ట్ చేయించుకున్నా పెరుగుతుంది అని చెప్పేసి అంటున్నాడు. సో ఈరోజు కంపల్సరీ రీజన్ ఏంటి, ఏంది, ఏం తినద్దు, ఏం తినకూడదని కంపల్సరీ తెలుసుకొని వద్దామని హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం. చూడండి, ఆల్రెడీ ఫస్ట్ అయితే హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్స్ అయితే వాడేది, ఇప్పుడు వన్ వన్ టూ టాబ్లెట్స్ అయితే రాసిండు అనమాట. ఫైవ్ మంత్స్ కింద పోతే ఈ టాబ్లెట్స్ అయిపోయినాక మళ్ళీ రమ్మన్నాడు. ఇప్పుడు ఫైవ్ మంత్స్ అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇవాళ చెకప్కి అయితే వెళ్తున్నాం. ఈరోజు బ్లడ్ తీస్తారు మళ్ళీ, ఈరోజు మళ్ళీ బ్లడ్ తీస్తారు నాకు. సో మా ఆయన నేనైతే వెళ్తున్నాం. మా ఆయన ఫస్ట్ టైం అంటే ఎక్కువ రాడు హాస్పిటల్కి, ఎందుకంటే ఇప్పుడు టైం లే ఉంది, అప్పుడు టైం ఉండదు. అంటే తాళ్ళు ఎక్కేటప్పుడు కళ్ళు అయ్యేటప్పుడు టైం ఉండదు కదా. ఇప్పుడు తాళ్ళు లేవు అన్నమాట, ఒకటి ఆరు రెండు అయినాయి. సో పొద్దున్నే తాళ్ళు ఎక్కొచ్చిండు. ఇప్పుడైతే రెడీ అయినాం ఫ్రెండ్స్, వెళ్తున్నాం. రిపోర్ట్స్ అన్నీ తీసుకొని అయితే పె పెట్టుకున్నా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో మొత్తం చూడండి. లాస్ట్లో డాక్టర్ ఏమన్నాడు, పెరిగిందా తగ్గిందా, ఇంకా డోస్ పెంచిందా తగ్గించిందా అని చెప్పేసి షేర్ చేసుకుంటా. ఇంకొకటి థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఏమేమి తినద్దు ఏమేమి తినకూడదు అని నేను కూడా తెలుసుకోవాలి, కొన్ని తెలియదు నాకు. సో ఎంత టాబ్లెట్స్ వేసుకునే వాళ్ళకి తెలుస్తుంది. మనం పొద్దున మొహం కడుక్కున్నాక తిన్నాక అదే టాబ్లెట్ వేసుకోవాలన్నమాట. పడిగడుపున వేసుకున్న తర్వాత వన్ అవర్ తర్వాత ఏమన్నా తినాలని చెప్పేసి అన్నారు. నేను అట్లనే వేసుకుంటున్నా, డైలీగా వేసుకుంటున్నా, అయినా సరే పెరుగుతుంది. మరి నేను తినే ఫుడ్లో ఏదన్నా మా ఇంట్లో తెలియకుండా తినకూడదు తింటున్నానా అని తెలియదు. సో ఈరోజు కంపల్సరీ తెలుసుకుందాం, వీడియో మొత్తం చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా హాస్పిటల్కి అయితే వచ్చేసి ఓపీకి ఉన్న టెస్ట్కి అయితే నెంబర్ తీసుకున్నాం అన్నమాట. మొత్తం సెవెన్ ఫిఫ్టీ తీసుకున్నారు. నెంబర్ తీసుకొని ఎంబడే టెస్ట్కి అయితే బ్లడ్ ఇచ్చేసినాం. చూడండి, చాలా అంటే చాలా నొప్పిగా ఉన్నది అన్నమాట. బ్లడ్ గుంజిరు కదా అందుకని చెప్పి ఇప్పుడైతే కిందికి వచ్చేసి ఎట్లయినా త్రీ థర్టీ వరకు రిపోర్ట్స్ వస్తాయని చెప్పి డీమార్ట్కి వెళ్దామని వచ్చినాం అన్నమాట. ఫైనల్గా డీమార్ట్కి కూడా వచ్చేసినాం. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళి అన్ని సామాన్ గిన తీసుకుంటున్నాం అన్నమాట. ఇక్కడనైతే మా ఆయన ఏమేమి సామాన్ తీసుకున్నాం, ఇంకో ఏమేమి తీసుకోవాలని చెప్పి ఫోన్లోనైతే అన్నీ చూస్తున్నాడు అన్నమాట. అన్ని ఫైనల్గా సామాన్ తీసుకొని బిల్లు వేయించుకొని బయటకు అయితే వచ్చేసినాం. చూడండి, మొత్తం మూడు మూటలు అయినాయి. అన్నీ సదురుకుంటున్నాం నీట్గా. మస్తు ఆకలి అవుతుంది, పొద్దున్న ఎప్పుడో తినిపోయినాం కదా కొంచెం కొంచెం. సో ఒక మంచి చాక్లెట్, నేను ఒక గిది ఒకటే తింటా ఫ్రెండ్స్, అది కూడా ఒక్కటి. సో ఇది చెరి సగం తిన్నాం అన్నమాట ఈ చాక్లెటు.
తిని మళ్ళీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినాం సామాన్ పట్టుకొని, ఇదంతా హాస్పిటల్కి ఏం పట్టుకోవాలని చెప్పేసి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా హాస్పిటల్లో బ్లడ్ ఇచ్చిన తర్వాత మేమైతే డీమార్ట్కి వెళ్ళాం అన్నమాట సామాన్కి. ఒక్కరోజే రెండు పనులు చూసుకున్నాం. ఎట్లయినా షాంపూలు ఇచ్చినాక త్రీ అవర్స్ అట్లా పడుతుంది అన్నమాట మనకి రిపోర్ట్ రావడానికి. అందుకని చెప్పి డీమార్ట్లోనైతే ఇవరి దాకా ఇక చూడండి సంచులు పట్టుకుపోయినాం ఫ్రెండ్స్. ఈ మూడు సంచులు అయితే తెచ్చినాం అన్నమాట. ఏమేమి తెచ్చినాం ఏంది అని ఏమేం చూపించట్లేదు. కాకపోతే ఇక్కడ పిల్లల కోసం అయితే స్నాక్స్గా రస్కులు, ఈ రస్కు ప్యాకెట్ అట, ఇంకొకటి మా అత్తమ్మ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చింది అనమాట వీళ్ళకి ఏమన్నా కొనుక్కరమ్మని. సో ఇదంతా వీళ్ళ సామానే. ఇవి చాకోసు, మళ్ళా మ్యాగీ, బిస్కెట్ ప్యాకెట్స్, ఇక పప్పులు, ఎక్కువ పప్పులు, సబ్బులు, సోప్స్ ఇవే ఉన్నాయన్నమాట. చూసారు కదా మొత్తం సామాన్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. త్రీ థర్టీకి అట్లా రిపోర్ట్ వస్తా అన్నది, అందుకని చెప్పేసి ఇక్కడికి అన్నమాట. మొన్న మా అదే బియ్యం ఇచ్చారని చెప్పిన మా మామయ్యకి, మళ్ళీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి మా ఆయన మళ్ళీ రెస్ట్ తీసుకుంటాడు మంచిగా మంచంలో వండుకొని, ఎండ కొట్టింది కదా, ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయినాం అన్నమాట ఫ్రెండ్స్. రిపోర్ట్స్ ఎట్లా వస్తాయో ఏందో తెలియదు. మళ్ళీ ఇక్కడ ఇవన్నీ పెట్టి హాస్పిటల్కి వెళ్ళి రిపోర్ట్స్ తీసుకొని, డాక్టర్కి చూపించుకొని, టాబ్లెట్స్ తీసుకొని, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ సామాన్ అంతా మా ఇంటికి పట్టుకొని పోవాలన్నమాట. అది హాస్పిటల్ కదా, ఫుల్ రష్ ఉంటుంది. ఈ సామాన్ మూడు బస్తాలు ఉన్నాయి, ఇవి చిన్న చిన్నగా మూడు బస్తాలు. ఇవన్నీ ఎక్కడ పెడతాం, మళ్ళీ ఎవరు చూసుకుంటారు, ఇద్దరు మళ్ళీ ఇద్దరం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇవన్నీ ఎవరు చూసుకుంటారు అని చెప్పి ఇక్కడికి రావాల్సి వచ్చింది. రిపోర్ట్స్ తీసుకున్నాకనే డీమార్ట్కి పోదాం అనుకున్నాం. కాకపోతే రిపోర్ట్స్ వచ్చి డాక్టర్ దగ్గరికి చూసుకున్న వరకు ఏ టైం అయ్యేది తెలియదు. మళ్ళీ మా ఆయన పిల్లల్ని తీసుకురావాలి కదా ఈవినింగ్, సో అందుకని చెప్పి ఎందుకు రిస్క్ తీసుకోవడం, ఎట్లయినా ఆ మూడు గంటలు అక్కడ కూర్చొని టైం వేస్ట్ చేసే బదులు ఒక పని అయినా అవుతుంది కదా అని చెప్పి ఈ సామాన్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏమన్నా లంచ్ చేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే వెళ్తాం. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్.
అయితే మేము అక్కడికి వస్తున్నామని చెప్పలే అన్నమాట అత్తమ్మకి. సో అత్తమ్మ కోసం కడుక్కున్నట కొన్ని బియ్యం, ఆ బియ్యమే నేను వండిన అన్నమాట. వండి ఇక మేము తిన్నమాట అన్నమాట. అత్తమ్మ మళ్ళీ వేరే కడుక్కొని వండుకున్నది. సో వస్తామో రామో అనుకున్నాం అన్నమాట. సో అందుకని చెప్పి ఫైనల్గా ఇక్కడ కొంచెం కొంచెం తిని మళ్ళీ అప్పటికి ఇక టూ త్రీ అయింది. త్రీకి అయితే బయలుదేరి వెళ్తున్నాం. త్రీకి బయలుదేరి వెళ్ళే వరకు త్రీ థర్టీ అవుతుంది హాస్పిటల్కి వెళ్ళే వరకు. అందుకని చెప్పి బయలుదేరి వెళ్తున్నాం. హాస్పిటల్కి వచ్చి ఇక్కడనైతే చాలాసేపు కూర్చున్నాం ఫ్రెండ్స్. అప్పటికి మాకు రిపోర్ట్స్ రాలే అని చెప్పిర్రు. రిపోర్ట్స్ వచ్చినాక డాక్టర్ ఏమో లంచ్కి వెళ్ళిన అనమాట. చాలాసేపు అక్కడనే వెయిట్ చేసి వెయిట్ చేసి మా ఆయనకైతే నిద్ర వస్తుంది. కొద్దిసేపు రెస్ట్ తీసుకుని ఉండేవాడు కదా. వచ్చే దారిలో పిల్లలకి కార చెకోడి అయినా తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ ఎట్లెట్లనో మా ఆయన కొంచెం వీడియో తీయమంటే తీసిండు అనమాట. మా ఆయన వీడియో తీస్తాంటే షాప్ వాళ్ళు చూసిర్రు. ఈయన ఎవరో ఫోటోలు తీస్తానంటే లేదు లేదు నన్నే తీస్తానని అంటే వాళ్ళు నవ్విళ్ళు అన్నమాట, మా షాప్నే తీస్తున్నారా అని చెప్పి.
ఫైనల్గా మా ఆయనకు మెచ్చుకోవాలి ఈ ఒక్క విషయంలో, చా తర్వాత తిట్టిండు కూడా. సో ఇక్కడ తీసుకున్నాం అన్నమాట. మా మామయ్య తెమ్మన్నాడు అనమాట, అన్నం తింటాడని కార తింటానని తెమ్మన్నాడు.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చే వరకు సిక్స్ థర్టీ అయిందన్నమాట. సిక్స్ మేము త్రీ థర్టీకి వెళ్ళినాం కదా, రిపోర్ట్స్ వస్తాయని చెప్పి త్రీ థర్టీకి అయితే వెళ్ళినాం. వెళ్ళే వరకు మేము ఎల్లుడు ఒక్కటే డాక్టర్ అయితే లంచ్కి వెళ్ళిండు అనమాట. డాక్టర్ లంచ్కి వెళ్ళి వచ్చే వరకు రిపోర్ట్స్ వచ్చిన వాళ్ళందరి బీపీ చెకప్, వెయిట్, హైట్ ఇవన్నీ చెకప్ చేసి ఒక రూమ్లోకి తీసుకుపోతారు. ఆ రూమ్లోనైతే మనకి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి రాసుకుంటారు. ఆ రాసుకున్న తర్వాత మళ్ళీ వన్ బై వన్ డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్తారు. అక్కడ డాక్టర్ చూసి మందులు అయితే రాసి పంపిస్తారు అన్నమాట. ఇదంతా ప్రాసెస్ అయ్యే వరకు మాకు సిక్స్ థర్టీ అయింది. అంటే సిక్స్కి అట్లా హాస్పిటల్ అయిపోయింది. మళ్ళీ మేము సామాన్ తీసుకురావడం మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి సామాన్ తీసుకొని ఇంటికి వచ్చే వరకు సిక్స్ థర్టీ అయింది. మేము వచ్చే వరకు అత్తయ్య కూలికి పోయి వచ్చింది, పిల్లలు స్కూల్కి పోయి వచ్చిర్రు. అందుకే ఫ్రెండ్స్ మా ఆయన ఎక్కువ హాస్పిటల్కి అయితే రాడన్నమాట. తాళ్ళు బాగా ఉంటే సిక్స్ థర్టీకి వచ్చి అవన్నీ తాళ్ళు ఎక్కడ ఎక్కుతాడు? సిక్స్ థర్టీ అంటే ఆల్మోస్ట్ చీకటికి దగ్గరనే ఉంటుంది కదా. సో ఆ చీకట్లో తాళ్ళు ఎందుకు ఎక్కుతాడు అని చెప్పి హాస్పిటల్కి అయితే ఎక్కువ తీసుకోను. ఈసారి తాళ్ళు లేవు కదా, రెండే తాళ్ళు. సో అందుకని చెప్పి వచ్చిండనమాట. వచ్చిన కాడికి ఉన్నట్టే లేట్ అయింది. చూసారు కదా ఆ రోజు ఇక మా చిన్న మామయ్యని అయితే పోయి మా పిల్లల్ని తీసుకొచ్చిన అనమాట స్కూల్ దగ్గర నుంచి. తీసుకొచ్చే వరకు ఆ టైం అయింది. మేము వచ్చే వరకు స్నానాలు గిన్న పోసిర్రు. మేము నిన్న వచ్చి మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకొని టీ పెట్టి ఇక ఇదంతా జరిగిందనమాట. ఇంకా నేను హాస్పిటల్లో ఏమన్నాడు ఏందని చెప్పి మీతో షేర్ చేసుకోలేదు కదా. హాస్పిటల్లోనైతే ఏం లేదు, అప్పుడు వన్ వన్ టూ టాబ్లెట్స్ అయితే రాసిండు కదా, ఆ టాబ్లెట్స్ అయితే మంచిగానే వాడుతున్నావు, ఇప్పుడైతే కంట్రోల్గానే ఉంది. సో అందుకని చెప్పి మళ్ళీ అదే టాబ్లెట్ రాసిండు, మళ్ళీ వన్ వన్ టూ టాబ్లెట్ మళ్ళీ ఎట్లా వేసుకోవాలంటే వా సోమవారం నుంచి శనివారం దాకా ఒక్కొక్కటి వేసుకోవాలి, ఆదివారం ఆఫ్ వేసుకోవాలి. సో అప్పుడు కూడా అట్లనే చెప్పిళ్ళు, నార్మల్గానే ఉంది తగ్గింది, నార్మల్గానే ఉంది తగ్గింది అని చెప్పి మళ్ళీ అదే టాబ్లెట్ రాసిండు అన్నమాట. నాకు అర్థం కాలే అన్నమాట. మళ్ళీ one one two M G tablets ఇవి ఒకటి వారానికి ఒకటి డి విటమిన్ టాబ్లెట్స్ అయితే రాసిండు అన్నమాట. ఇవి రెండు షీట్లు రాసిండు, ఇలా నాలుగు వస్తాయి అన్నమాట. వారానికి ఒకటి వేసుకోవాలి, సండే నైట్ వేసుకుంటే మళ్ళీ సండే నైట్ వేసుకోవాలన్నమాట. ఈ టాబ్లెట్స్ ఒకటి రాసిండు. అంతే ఫ్రెండ్స్, ఈ టూ ఏ రాసిండు, నీకు ఎక్స్ట్రా అయితే ఏం రాయలేదు. ఎప్పుడైనా ఇవే రాస్తాడు, మనకి ఎక్స్ట్రాగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి రాస్తాడు అన్నమాట. ఇంకొకటి థైరాయిడ్ ఉన్న వాళ్ళు తినకూడని ఏంటి అని చెప్పి డాక్టర్ని అయితే అడిగినా అన్నమాట. నేను అడిగితే డాక్టర్ అన్నాడు కదా, తినకూడని అంటే ఏం లేదు అన్నీ తినచ్చు అని చెప్తాడు. కొందరు కొందరు అవి తినద్దు, క్యాబేజీ కాలీఫ్లవర్ ఉంటాయి కదా అవి తినద్దు అని చెప్పారు అన్నమాట. సో అందుకని చెప్పి నేను అడిగితే అలాంటిది ఏం లేవు, అన్నీ తినచ్చు, కాకపోతే ఒక ice cream cool drinks కూలీ ఉంటాయి కదా అవి ఎక్కువ తీసుకోవద్దట. సో నేను ఆల్రెడీ ఎక్కువ తీసుకోను, నాకు నచ్చదు కూడా కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ ఎక్కువ తినను. సో చూసారు కదా ఫైనల్గా హెల్త్ అప్డేట్ అయితే ఇది. చూసారు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. థైరాయిడ్ రావడం వల్ల ఇన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీలో ఎవరికైనా ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి నేను కూడా తెలుసుకుంటా కదా. ఇంకొకటి ఏమేమి తినకూడని మీరేమన్నా అనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.